సంతోషం. ఇట్లా ప్రేమతో చప్పట్లు కొడితే చాలా సహృదయంగా వస్తాయి. బొకేతో సత్కరించవలసిందిగా డిడబ్ల్యూ మేడం గారిని కోరుతున్నాం. అలాగే ఇందిరా మేడం గారు గౌరవ సత్కరించవలసిందిగా కోరుతున్నాం. చాలా మంది వృద్ధుల దినోత్సవం అనగానే ముసలోళ్ళ పండుగ అని అనుకుంటారు, కానీ అంతర్జాతీయంగా వృద్ధులకు ఉన్నటువంటి గొప్పతనాన్ని వివరిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని ప్రపంచవ్యాప్తంగా ఈరోజు నిర్వహించడం జరుగుతుంది. వాస్తవానికి ఇది అక్టోబర్ ఒకటి. అందరికీ కూడా దయచేసి పూల బొకేతో వారిని సత్కరించవలసిందిగా ఇందిరా మేడం అండ్ టీం వాళ్ళందరినీ విజ్ఞప్తి చేస్తున్నాం. అసోసియేషన్ నిజామాబాద్ గారు, ఆడేపు మనోహర్ గారు, సీనియర్ సిటిజన్ ఫోరం రవీంద్రనాథ్ గుప్తా గారు, Vasavi senior citizen club Nizamabad గారు, కలెక్టర్ గారు, జిల్లా మహిళా శిశు దివ్యాంగుల వయోవృద్ధుల మరియు ట్రాన్స్జెండర్ శాఖ అధికారిని గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించ నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
నా యొక్క నమస్కారము. ముఖ్యంగా గౌరవనీయులు మన జిల్లా అడిషనల్ కలెక్టర్ గారు ఎల్బీ గారికి నా యొక్క నమస్కారము. మనకి ప్రియతమం అనేటువంటి మనకి మనందరికీ కూడా ఎంతో సహృదయులైనటువంటి మన ఎమ్మెల్యే గారు ధన్పాల్ సూర్యనారాయణ గారికి నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే మనకి additional commissioner of police Basavareddy గారికి నా యొక్క నమస్కారము. అలాగే మన ట్రైనింగ్ కలెక్టర్ గారు మేడం గారికి నా యొక్క నమస్కారము. అలాగే ప్రతి ఒక్కరి పేరు పేరున ఆంజనేయులు గారికి నాకు నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే రాజేశ్వర్ గారికి, గంగాధర్ గారికి, మా ప్రియతమ సహోదరుడైనటువంటి రవితేజ్ గారికి, అలాగే రా రామ్మోహన్ రావు గారికి, మరియు ఇక్కడ మనకి మన వెనకాల ఉన్నటువంటి ఇంకా కూడా ప్రతి ఒక్క కిసాన్ నగర్ నుంచి వచ్చినటువంటి, ఆర్మూర్ నుంచి వచ్చినటువంటి, నిజామాబాద్ అసోసియేషన్ వాసవి నుంచి వచ్చినటువంటి వీరందరికీ ప్రతి ఒక్కరికి, బోధ నుంచి వచ్చిన ఫయాజుద్దీన్ గారికి, అలాగే మేరీ గారికి, ప్రతి ఒక్కరికి, నందిపేట నుంచి వచ్చిన వచ్చినటువంటి మన ఒక ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం వారికి, ఇక్కడ వేదికపై ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదిక ముందున్నటువంటి అందరూ సీనియర్ సిటిజన్స్ మరియు అలాగే ఇతర డిపార్ట్మెంట్స్ వాళ్ళు, హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చేసినటువంటి వారు, పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన వారు, ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ నుంచి వచ్చినటువంటి C D Os, supervisors, D H E W, mission Shakti, mission Vatsalya, మా కార్యాలయ సిబ్బంది ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క నమస్కారం. వాస్తవానికి మనము ఈ elders day, senior citizen day అనుకుంటాము, ఎల్డర్స్ డే అంటాము. ఓల్డ్ ఏజ్ సెలబ్రేషన్స్లో భాగంగా ఇది ఏదైతే వయోవృద్ధుల దినోత్సవం ఏదైతే ఉందో ఇది యాక్చువల్గా మనకి కోడ్ ఉన్న కారణంగా మనం పోస్ట్పోన్ చేసి ప్రభుత్వమే అక్కడ హైదరాబాద్లో ఎలక్షన్స్ కూడా ఉండినాయి కాబట్టి మన తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా పన్నెండవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు జరపవలసిందిగా మనకు ఆదేశాలు వచ్చినాయి. అదే ఆదేశాల ప్రకారంగా ఈ వీక్ లాంగ్ ప్రోగ్రామ్స్లో మేము ఇంతవరకు ప్రతి ఒక్క మనకి ఏడు ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి ప్రైవేట్ వాళ్ళవి ద్వారా నడపబడే ఈ సీనియర్ సిటిజన్ అసోసియేషన్స్ గృహాలు, వసతి గృహాలు ఉన్నాయి. అక్కడ మేము డిఫరెంట్ కార్యక్రమాలు చేపట్టాము. గత సంవత్సరంలో కూడా ఇదే విధంగా చేపట్టాము. ఈ వారం కూడా వాళ్ళు ఎప్పుడు మా వాళ్ళు నవంబర్ అండ్ డిసెంబర్ వాళ్ళకి సెలబ్రేషన్స్గా ఫీల్ అవుతారు. వారం రోజులుగా మేము అక్కడ యోగా క్లాసెస్ పెట్టాము, హెల్త్ చెకప్స్ కండక్ట్ చేశాము, ఆట పోటీలు పెట్టాము, కల్చరల్ యాక్టివిటీస్ పెట్టాము. ఈ వయోవృద్ధులకి మా హోమ్స్లలో ఉండే వారికి అందరికీ కూడా ఒక ఆట విడుపులాగా చక్కటి ఆటలతో డ్యాన్స్ తోటి మమ్మల్ని అందరినీ కూడా ఎంకరేజ్ చేశారు. మేము వాళ్ళ నుంచి చాలా విషయాలు తెలుసుకున్నాము. వాళ్ళు కూడా మా అందరి ఇన్స్పిరేషన్తో ఎంతో ఎంకరేజ్గా వాళ్ళు పార్టిసిపేట్ చేసినారు. ఈ యొక్క కార్యక్రమాలన్నింటిలో కూడా మా సిడిపిఓస్, ఐసిడిఎస్ ప్రాజెక్ట్స్లో నుంచి ఒక్కొక్క ప్రాజెక్ట్ నుంచి ఒక్కొక్కళ్ళు వెళ్ళి బాధ్యత తీసుకొని చాలా చక్కగా నిర్వహించినారు. వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మనం ఈ యొక్క కార్యక్రమం నడుపుకోవడానికి జిల్లాలో గల పలు గ్రామాల్లో వయోవృద్ధుల ఆరోగ్య పరిరక్షణకై సూచనలు మరియు తల్లిదండ్రుల వయోవృద్ధ పోషణ మరియు సంక్షేమ చట్టాలపై అవగాహన కల్పించడం జరిగింది. ముఖ్యంగా మనకి ఎన్నో ఏళ్ళుగా ఈ ప్రోగ్రాం జరుపుకుంటున్న ఈ సంవత్సరం ప్రత్యేకించి వాళ్ళ సంక్షేమం కోసం చట్టపరమైనటువంటి ఏ విధమైనటువంటి మళ్ళీ వాళ్ళకి ఏమి రూల్స్ ఉన్నాయి, ఏం ప్రొవిజన్స్ ఉన్నాయి, ఆ చట్టంలో మనకి వాళ్ళకి ఏ రకంగా వాళ్ళకి ఏర్పాట్లు చేయబడ్డే వాటి గురించి ఎక్కువగా అవగాహన కల్పించవలసిందిగా ఈ సంవత్సరము ట్వంటీ ట్వంటీ ఫైవ్ వయోవృద్ధుల దినోత్సవంలో ప్రత్యేకతను మనము నిర్వహించడం జరిగింది. ప్రతి అంగన్వాడీ కేంద్రంలో దాదాపు మూడు తరాల వయోవృద్ధులతోటి మనము గ్రాండ్ పేరెంట్స్ డే కూడా జరుపుకున్నాం. అంటే అమ్మమ్మ, తాత, పిల్లలు, కొడుకులు, కూతుర్లు, వాళ్ళ మనవళ్ళు, మనవరాళ్ళు, ముది మనవళ్ళతోటి ఒక ఫోటోలాగా తీయడము, ఇది గ్రాండ్ గ్రాండ్ పేరెంట్స్ డే మనము జరుపుకుంటున్నాం. అలాగే ఇటు వారోత్సవాలు పంతొమ్మిదో తేదీ మనము నిన్న మనము ప్రజావాణి నాడు ఒక పోస్టర్ రిలీజ్ కూడా చేసుకున్నాము. అలాగే ఈ చట్టాల పట్ల ఇంకాస్త అవగాహన కల్పించుకున్నాము.
ఈ యొక్క వయోవృద్ధులకై మనకు ప్రభుత్వము one four five six seven అని ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఏర్పాటు చేశారు. దీంట్లో భాగంగా ఏంటంటే ఎవరైనా వయోవృద్ధులు ఎక్కడైనా తెలియక ఒకవేళ వారు వారి సొంత ఇంటికి వెళ్ళలేక మర్చిపోయి, లేకపోతే వారు చేరుకోలేక, ఇంకెవరైనా పిల్లలు ఎవరైనా వాళ్ళని సతాయించి బయటికి తరిమేస్తే కూడా one four five six seven అనే టోల్ ఫ్రీ నెంబర్ కనుక మనం కాల్ చేస్తే అక్కడికి నేరుగా మా యొక్క వెహికల్ వెళ్ళి వాళ్ళని తీసుకొచ్చి ముందు సంబంధిత ఎక్కడైతే మా హోమ్స్ ఉన్నాయో హోమ్స్లో పెట్టి వాళ్ళకి రిలాక్సేషన్ చేసి, ఒకవేళ అవసరమైతే మెడికల్ ట్రీట్మెంట్ చేసి వాళ్ళ సొంత ఇంటికి మేము చేరుస్తాం. రీసెంట్గా మనము ఓల్డ్ కలెక్టరేట్ భవనంలో ఒక ముసలి ఆయన వానకి తడిసి వారం రోజులుగా అక్కడే ఉన్నాడు. మాకు INDOOR యువత వారు తెలియజేయగానే మా సఖీ కేంద్రం బండి పంపించి ఆయన తీసుకొచ్చి స్నానం అది చేయించి, చివరికి అతను కుదరదు హాస్పిటల్లో ఉండాల్సిందే అంటే జీజీహెచ్లో జాయిన్ చేసి మేము అక్కడ వన్ వీక్ ట్రీట్మెంట్ చేసాము. వన్ వీక్ ట్రీట్మెంట్ తర్వాత అతను ఏమని తెలిసిందంటే రిటైర్డ్ ఎంప్లాయీ, ఆర్టీసీ ఎంప్లాయీ, ఆయన పెన్షన్ కూడా ఆయనకి ఆల్రెడీ కొంత అమౌంట్ వచ్చింది, ఇంకా వచ్చేది కూడా ఉంది. అది ఆ ఇంట్లో కోడళ్ళు కొడుకులు ఇద్దరు కోడళ్ళు వంతులు వేసుకొని కొట్లాడుకొని ఆయన విరోచనాలు అవుతుంది, నీళ్ళ విరోచనాలు కంట్రోల్ కావట్లేదు, ఆయన చూడలేక వదిలేశారు. సో సచ్ పిటి ఇష్యూ అంటే వెంటనే మా డిపార్ట్మెంట్ నుంచి ఆయన కావాల్సినటువంటి వస్త్రాలు, మందులు అవన్నీ కూడా ఏర్పాటు చేశాము. వన్ వీక్ తర్వాత ఆ ఊరికి మేము ఆ ఊరు అతను మెల్లమెల్లగా కోలుకొని తన అడ్రస్ అది చెప్పినాక వాళ్ళ ఇంటికి ఫోన్ చేసి వాళ్ళ కొడుకులు పిలిపించి ఆయన ఇంటికి పంపించాము. ఆయన ఇప్పుడు క్షేమంగా మంచిగా ఉన్నాడు వాళ్ళ ఇంటి వాళ్ళతో. సో ఇలాంటి చాలా కేసులు one four five six seven ఉంది సార్ మనకి. ప్రతి ఒక్కళ్ళు మీరు పెద్దలు పిల్లలు అందరికీ కూడా like child toll free number ఎలాగో అలాగే senior citizen toll free number కూడా నానుడిలోకి రావాలి. అందరూ తెలుసుకొని ఆ వయోవృద్ధులు ఎవరైనా ఇబ్బందులు పడుతుంటే తెలియజేయాలి. ఆడికి రావాలని మా ఉద్దేశం కాదు, కానీ తప్పనిసరి పరిస్థితుల్లో అక్కడెక్కడ ఉండకుండా ముసలి వాళ్ళు ఎవరైనా దొరికితే వాళ్ళని తీసుకొచ్చి ఈ రాంపూర్లో ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ దానికి ఎటువంటి పైసలు కట్టక్కర్లేదు, ఎటువంటి ఏమీ అక్కర్లేదు. కనీసం వాళ్ళ దగ్గర ఏదైనా కార్డు ఉంటే చాలు, అవసరం ఉంటే ఆ కార్డు అది కూడా చూపించమంటున్నాం, లేదంటే వారు నేరుగా తీసుకొని వెళ్ళి మన హోమ్లో ఏర్పాటు చేసి ప్రస్తుతానికి ఆరుగురు పర్మనెంట్గా అక్కడే ఉన్నారు. ఒక ఇద్దరు మన జీజీహెచ్ హాస్పిటల్లో లావారిస్ సెంటర్ నుంచి కూడా తీసుకొని వచ్చి అక్కడనే ఏర్పాటు చేసినాం. లావారిస్ సెంటర్ మీకు అందరికీ తెలిసిందే కాబట్టి అబండెంట్ ఓల్డ్ ఏజ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని మనం అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. తదుపరి మేము ప్రస్తుతము నిజామాబాద్ జిల్లాలో మనకి డిజేబుల్ అండ్ సీనియర్ సిటిజన్ ఈ డిపార్ట్మెంట్ సెక్షన్ తరఫున ఒక multi day care centre, it's మనకి హైదరాబాద్లో అయితే senior citizen club, senior citizen recreation club అంటారు దాన్ని. వాళ్ళు మళ్ళీ మామూలుగా మంచిగా వాళ్ళ యొక్క మనసులో బాధలు చెప్పుకొని వాళ్ళకి ఏమన్నా ఇబ్బందులు ఉంటే కనుక చట్టరీత్యా సాయం కావాలంటే చట్టరీత్యాను, లేదు వాళ్ళకి ఇంకేదన్నా అవసరాలు ఉంటే మనం మాట్లాడి పెద్దవాళ్ళతో చెప్పి చేయించే ఉంటే అలాంటివన్నీ ఏర్పాటు చేయడానికి, అసలు మనసులో మాట స్పెల్ అవుట్ చేయడానికి కోసము ఒక ఫోరం ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మన స్టేట్లో అన్ని చోట్ల వచ్చినాయి. అది కూడా మల్టీ డే కేర్ సెంటర్ కూడా ఎన్ని మనకి ఎం మన రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా ఒక మనము టైఅప్ అయి ఉన్నారు. సో దాన్ని కూడా ఇంకా పూర్తిగా ఎస్టాబ్లిష్ చేసేది ఉంది, అది కూడా చేస్తాము. మరియు ఇదే కాకుండా గ్రామీణాభివృద్ధి డిఆర్డిఏ గారి తరఫున ఆరు వేల అరవై ఐదు వేల ఎనిమిది వందల తొంభై రెండు మందికి మనము ఇప్పటి వరకు సీనియర్ సిటిజన్స్కి మనము పెన్షన్స్ శాంక్షన్ చేస్తున్నాం. ఆల్రెడీ the pensions మంజూరీ అయ్యి ఉన్నాయి, వాళ్ళకి తీసుకుంటున్నారు. రెగ్యులర్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ పెన్షన్సే కాకుండా అదనంగా ఉన్నటువంటి వయోవృద్ధులకి మనం ఇస్తున్న పెన్షన్స్ వివరాలు.
ఇంకా వేదికను అలంకరించినటువంటి పెద్దలు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి అసోసియేషన్ ఫోరమ్స్ చైర్మన్స్, సెక్రటరీస్, సభ్యులు, హాజరైనటువంటి పుర ప్రముఖులు, విలేకరులు అందరికీ కూడా పేరు పేరున ఈ ప్రపంచ వయోవృద్ధుల దినోత్సవ శుభాకాంక్షలు, శుభ అనే ఒక కాన్సెప్ట్తో ఈ అసోసియేషన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
వాడికి అడుగు, వచ్చినప్పుడు అడుగు, వచ్చినప్పుడు చూడు, కానీ అడుగు, వాడికి చెప్తాడు.
ఇప్పటి వరకు మా సంస్థ ద్వారా అనేకమైనటువంటి సమాజ హిత కార్యక్రమాలను చేయడం చేస్తున్నాం కూడా. ఇందాక మా ట్రెజరీ గారు కరపత్రాలు పంపిణీ చేయడం జరిగింది. నోటితో చెప్పడం కంటే వాటి ద్వారా మీకు తెలియజేస్తే బాగుంటుందని చెప్పడం జరిగింది. సామాజిక బాధ్యత ఒకటి రెండు టైం బాగాలేదని చెప్పారు, తక్కువ తీసుకోమని చెప్పారు. కాబట్టి గ్రామంలో ఇటీవల పన్నెండు సిమెంట్ బెంచీలు సొంత ఖర్చులతో మా సభ్యులు మేము ఏర్పాటు చేశాం. గ్రామ పంచాయతీ, బస్ స్టాండ్, శ్మశాన వాటిక, హాస్పిటల్స్ అటువంటి ఇంకా ఐదు సిమెంట్ బెంచీలు మా సొంత ఖర్చులతో ఏర్పాటు చేయడానికి ప్రతిపాదనలు సిద్ధం చేసుకున్నాం. ఈ రకంగా సమాజహిత కార్యక్రమం. ఎప్పుడో మా గ్రామంలో నెహ్రూ గారు వచ్చినటువంటి పోచంపాడుకు వచ్చినప్పుడు ఒక గాంధీ స్టాచ్యూ ఉండేది. అప్పుడు మీడియా కానీ పత్రికలు ఉండేది, గాంధీని ఎవరు చూడలేరు. బల్ల మీద వచ్చి అక్కడ గాంధీ స్టాచ్యూని ఏర్పాటు చేశారు. ఆ స్టాచ్యూ కోతల వల్ల చాలా రోజులైంది కాబట్టి కూలడానికి సిద్ధంగా ఉంది. ప్రభుత్వాలు కానీ, పంచాయతీ వారు కానీ, వీడీసీలు కానీ పట్టించుకోలేదు. కానీ ఆ సమస్యను మేము తమ బాధ్యతగా మీదేసుకొని లక్ష రూపాయలతో గ్రామస్తుల సహకారంతో ఆ స్టాచ్యూని మంత్రివర్యులు ప్రశాంత్ రెడ్డి గారి చేత ఆవిష్కరింపజేశామని. ఇటీవల గ్రామంలో కుక్కల బెడద కానీ లేకుంటే కోతల బెడద ఉంటే వాటి నివారణకు అమూల్యమైనటువంటి సలహాలు సూచనలు ఇచ్చి ఈరోజు మా ఊర్లో కుక్కల బెడద లేకుండా చేశామని చెప్పడానికి ఈ సభ చెప్తున్నాను.
అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో పేద విద్యార్థులు ఉంటారు కాబట్టి వారికి ప్రతి నేషనల్ డే నాడు మా అసోసియేషన్ తరఫున బహుమానాలను కొనివ్వడం జరుగుతుంది. టెన్త్ క్లాస్లో బైకి బై ఎంతమంది స్టూడెంట్స్ వస్తే అంతమంది విద్యార్థులకు మేము ప్రతి ఒక్కరికి వెయ్యి రూపాయల చొప్పున ఇవ్వడానికి ప్రకటించి ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. మా అసోసియేషన్ స్థాపించిన నుంచి ఇప్పటి వరకు నిమ్స్ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్కు పది డెడ్ బాడీస్లను స్పాన్సర్ చేయడం జరిగింది. ఇరవై ఒక్క మంది చనిపోయిన వాళ్ళ కాళ్ళు కళ్ళు అంటే నలభై రెండు ఐస్ని ఎల్వి ప్రసాద్ హాస్పిటల్కు డొనేట్ చేయడం జరిగింది. వికలాంగులైనటువంటి ప్రమాదంలో కాళ్ళు చేతులు పోగొట్టుకున్నటువంటి ఎనిమిది మంది వయోవృద్ధులకు మేము వాళ్ళకు కావాల్సినటువంటి కాళ్ళు చేతులు కృత్రిమంగా అందజేయడం జరిగింది. మా గ్రామంలో ఒక దివ్యాంగుల పాఠశాల ఉంది. చాలా వాళ్ళ బాధ చూస్తుంటే ఇదిగా ఉంటుంది. ప్రభుత్వం నుంచి అందాల్సినటువంటి అందడం లేదు, వాళ్ళకి కావాల్సినటువంటి పరికరాలు. సో అట్లాంటి వాటికి మా సొంత ఖర్చులతో కలెక్టర్ గారితో రిప్రజెంట్ చేసి డిపార్ట్మెంట్ వారిచే వాళ్ళకి కావాల్సినటువంటి వినికిడి యంత్రాలు, మూడు చక్రాలు, కర్ర చక్రాలు ఇట్లాంటివి చేయడం జరిగింది. ఇవే కాకుండా రెండు వందల ఏడు సంరక్షణ పోషణ చట్టం గురించి మా గ్రామంలో వృద్ధులకు అవగాహన కల్పిస్తున్నాం. ఎవరైనా దాని బారిన పడి వాళ్ళ పిల్లల చేత పోషణ గురించి కరువైతే అట్లాంటి వాళ్ళ కౌన్సిలింగ్ నిర్వహించి వాళ్ళ పిల్లలు వాళ్ళకు పోషణ సంరక్షణ చేసేటట్లు తీసుకుంటున్నాం అన్నట్టు.
ఈరోజు సీనియర్ సిటిజన్స్ వయోవృద్ధుల ప్రపంచ దినోత్సవ సందర్భంగా మన INDOOR నగరంలో ఈ న్యూ అంబేద్కర్ భవనంలో జరుగుతున్న కార్యక్రమంలో వేదిక మీదున్న ముఖ్య అతిథులుగా విచ్చేసిన అడిషనల్ కలెక్టర్ అంకిత్ గారికి, ట్రైనింగ్ కలెక్టర్ కరోలిన్ గారికి, డీసీపీ బసవారెడ్డి గారికి, తెలంగాణ పెన్షన్స్ అసోసియేషన్ అధ్యక్షుడు రామ్మోహన్ గారికి, ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ నుండి వచ్చిన ఆంజనేయులు గారికి, సీనియర్ సిటిజన్స్ ప్రెసిడెంట్ రాజేశ్వర్ గారికి, డిస్ట్రిక్ట్ సైకాట్రిస్ట్ రవితేజ గారికి, women children disable department P D Rasubi గారికి, స్వచ్ఛంద సేవా సంస్థ దారం గంగాధర్ గారికి, మరియు వేదిక మీద ఉన్న ఇతర కమిటీ సభ్యులకు, మరియు ఇప్పుడు ఎక్కడికి వచ్చినా ఇక్కడికి ఏ కార్యక్రమానికి వచ్చినా కానీ తన యాంకరింగ్ ద్వారా ప్రజలందరినీ ఆకట్టుకునే ఆస్థా గంగాధర్ గారికి, వేదిక ముందున్న నాతోటి సీనియర్ సభ్యులందరికీ నా యొక్క నమస్కారం. నాతోటి ఎందుకనంటే నేను కూడా మీ గ్రూపే, నేను కూడా సీనియర్ సిటిజన్.
ఎంప్లాయీగా ఉంటే రిటైర్ అయింది నేను కూడా, నాతోటి స్టూడెంట్స్ అందరు కూడా రిటైర్ అయ్యారు. వయోవృద్ధులకు, సీనియర్ సిటిజన్లకు కావాల్సింది ఏంటిదంటే సేఫ్టీ, ఒక భరోసా. అనేక ఫ్యామిలీలలో అనేక ఇష్యూస్ నడుస్తూ ఉన్నాయి. అంటే అందరి ఫ్యామిలీలని కాదు, చాలామంది they are very happy, but చాలామందికి సమస్యలు కూడా ఉన్నాయి. ఇప్పుడే మేడం చెప్పిండ్రు ఒక రిటైర్డ్ ఎంప్లాయీ పరిస్థితి ఏంటిది అంటే, అది ఈరోజు ఈ సమాజంలో పెంపకం, ముఖ్యంగా అబ్రాడ్లో పంపడము, పిల్లలు మనకు పెంపకంలో మార్పులు, మనకు సరైన సమయంలో వారికి ఎడ్యుకేషన్లో కానీ మనం కొన్ని సూచనలు, మనకు సమయం ఇయ్యక మన కుటుంబ వ్యవస్థ దెబ్బతింటా ఉంది. నిజంగా చెప్పాలంటే అన్నీ ఉన్నాయి, కుటుంబ వ్యవస్థ లేదు. అతిథుల్ని గౌరవించాలా, వచ్చిన వాళ్ళు ఒక పెద్దల్ని గౌరవించాలా, పాదావందనం చేయాలా చేయాలన్న ఇవన్నీ ఆలోచనలు రోజు రోజుకు తగ్గుతూ ఉన్నాయి. ముఖ్యంగా మేడం ఈరోజు డిపార్ట్మెంట్ కన్నా ఎక్కువ ప్రైవేట్ సేవా సంస్థలు ఎక్కువ సేవ చేస్తాం. మీరు చేస్తున్నారని కాదు, కానీ మీ సేవలు ఇంకా ఎక్కువ అవసరం ఉంది, ప్రభుత్వంలోనే ఇంకా సేవలు అవసరం ఉన్నాయి. మీరు ఈ పర్టికులర్ డేసే కాకుండా అప్పుడప్పుడు సెమినార్స్ లేకుంటే గెట్ టుగెదర్ లెక్క నిర్వహిస్తే వాళ్ళలో కూడా ఒక ఉత్సాహం ఏర్పడుతుంది. దానికి కావాల్సిన ఏదైనా అవసరం అనుకుంటే నా వంతు నేను సహకారం చేయడానికి నేను ఎప్పుడు సిద్ధంగా ఉంటాను. ఇంకా సీనియర్ సిటిజన్లకు ఏంటిదంటే ఇవాళ రేపు చాలామంది హెల్త్ కేర్ తీసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా కరోనా తర్వాత వాకింగ్ కానీ యోగా కానీ మనం దానికి మంచి సమయం కేటాయిస్తున్నాం. ఈరోజు కూడా కొందరిని చూస్తే వయసు అరవై ఎనిమిది డెబ్బై అంటారు, చూస్తే మాత్రం అరవై సంవత్సరాలు లోపు ఉన్నట్టు కనిపిస్తారు. అంటే హెల్త్ కేర్ చాలామంది తీసుకుంటా ఉన్నారు. హెల్త్ ఇష్యూస్ వస్తే నేను మనకు వచ్చేది హెల్త్ ఇష్యూస్ సీనియర్లకు ఏదైనా మేజర్ ఉంటే నిమ్స్ హాస్పిటల్ వెళ్ళాలని మేము సూచిస్తూ ఉన్నాం. నిమ్స్ హాస్పిటల్ ఎందుకంటే the best treatment ఈ రోజులలో మనం చూస్తున్నాం. మేజర్ డిసీజెస్ ఒకప్పుడు ఏముండే హార్ట్ అటాక్ తప్ప మనం పెద్దగా వినకపోతుంది మన ఒక ముప్పై సంవత్సరాల క్రితం, ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం. కానీ ఈ రోజులలో బ్రెయిన్ క్లాటింగ్, లంగ్స్ ఇన్ఫెక్షన్, క్యాన్సర్లు ఇటువంటివి వస్తూ ఉన్నాయి. ఇటువంటి మేజర్ డిసీజెస్ ఉంటే నిమ్స్ హాస్పిటల్ వెళ్తే వాళ్ళకు ఆ ట్రీట్మెంట్ ఎస్టిమేషన్ వేసిస్తే ఎమ్మెల్యేలు ఎక్కడ ఏ ఎమ్మెల్యే అయినా కానీ సిఫారసు చేస్తే ఒక పది లక్షల రూపాయల ట్రీట్మెంట్ కంటే ఐదు లక్షల రూపాయల బెనిఫిట్ అక్కడ లభిస్తుంది. అంటే ప్రైవేట్ వాళ్ళకి, అందరు గవర్నమెంట్ వాళ్ళకైతే కొన్ని డిపార్ట్మెంట్లకు they will help, వాళ్ళ ఫండ్ ఉంటుంది కొన్ని అక్కడ. అటువంటి మీరు సౌకర్యాలు తీసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా.
నాకు ఇక్కడ ఉండాలని ఉంది, కానీ నాకు వేరే కార్యక్రమం, ఎందుకంటే గతంలో కూడా I spend more than one hour, గత సంవత్సరం నేను అనుకుంటా వన్ అవర్ పైన మీ అందరితో నేను స్పెండ్ చేసిన. తప్పకుండా మీరందరికీ ముఖ్యంగా నేను కోరుకునేది వయోవృద్ధులకు మంచి ఆరోగ్యం కలుగజేయాలని, కుటుంబంలో మీకు ఒక ఆదరాభిమానాలు లభించాలని. ఎందుకంటే పెద్దలు కనిపించే దేవతలు ఎవరు అంటే కన్న తల్లిదండ్రులే. ఆ ఆలోచన పిల్లలకు కలిగాలి. చాలామంది కలిగిస్తూ ఉన్నారు, కానీ ఈరోజు ఈ కాల ఈ కాలంలో మనకు ఆ గ్యాప్లు వస్తూ ఉన్నాయి. కనుక మీ అందరికీ మంచి హెల్త్, మీ కుటుంబం అంతా కూడా బాగుండాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటూ, తప్పకుండా నా ట్రస్ట్ ద్వారా గత ఇరవై ఏడు సంవత్సరాల నుండి ఎవరు నా దగ్గరికి వచ్చినా కానీ నా వంతు సహకారం చేయడం అది నాన్ స్టాప్గా జరుగుతూ ఉంది. మీ సీనియర్ సిటిజన్లకు కావాల్సిన ఎటువంటిది నా ద్వారా, ప్రభుత్వం ద్వారా ఏదన్నా కానీ మీకు అవసరం అనుకుంటే నేను నా దగ్గరికి రావాల్సిందిగా మీ అందరు కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. తప్పకుండా నా వంతు సహకారం చేయడం అది నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే నా తోటి వాళ్ళే మీరందరూ కూడా. మరొకసారి ఈ సందర్భంగా ఇక్కడికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతా ఉన్నా. అందరికీ కృతజ్ఞత ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతకి జై.